తదుపరి రాశి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి 2025 అక్టోబర్ 18వ తేదీ ఏదైతే గురుగ్రహ మార్పు అనేది జరుగుతుందో, ఈ మార్పు వలన ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఈ కుంభరాశి వాళ్ళకి గత కొన్ని రోజుల నుంచి పంచమ స్థానంలో గురువు సంచారము, గురుబలం ఉంది. కొంచెం ఊరట కలిగిస్తూ, అంటే ఊరట కలిగించే ఫలితాలని మీరు అందుకొని మీరు సాగిపోతూ ఉన్నారు. అలానే కొంచెం ఏదో పాజిటివ్, ఇబ్బందుల నుంచి కొంచెం కొంచెం బయటపడము, ఇట్లాంటివన్నీ చూస్తున్నారు మీరు. ఏదో ఒక హోప్ అనేది మీకు ఈ గురుబలం తెచ్చి పెడతా ఉంది. ఎప్పటికైనా మారుతుంది, ఎప్పటికైనా బాగుంటుంది అనే ఒక కాన్ఫిడెన్స్ కూడా మీకు వచ్చి ఉంటుంది. అయితే అక్టోబర్ 2025 అక్టోబర్ 18వ తేదీ ఆయన 6వ స్థానానికి వెళ్ళిపోతాడు. ఈ 6వ స్థానంలో సంచారం ఏదైతే ఉందో ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, కుటుంబంలో తగాదాలు, కుటుంబం నుంచి, కుటుంబ వ్యక్తుల నుంచి ఇబ్బందులు. ఆ వ్యక్తి ఇప్పుడు ఎవరో మీ కొడుకో, మీ కూతురో, లేదా మీ భార్యో, మీ భర్తో, వాళ్ళ నుంచి ఏదో మీకు డిస్టర్బెన్సెస్ ఏర్పడి వాళ్ళ గురించి ఆలోచించి ఆలోచించి అనారోగ్యం పాలయ్యే సూచనలు ఉంటుంది. కుటుంబం విషయం అంటే కుటుంబం నుంచి ఇబ్బందులు, ఒత్తిడులు పెరిగిపోవడము, ధన నష్టము, అప్పులు చేయవలసిన ప్రమేయము, గృహంలో చెడు ఒక వార్తలు వినడం లాంటిది, అంటే కుటుంబం విషయంలో చెడు వార్తలు వినడం లాంటిది, ఖర్చులు పెరిగిపోవడం లాంటిది, తర్వాత ఆరోగ్యం విషయంలో చాలా ఇబ్బందులు వచ్చే సూచనలు, ఇలా నెగిటివ్ రిజల్ట్స్ అనేది ఎక్కువగా ఉంటాయి ఈ కుంభరాశి వాళ్ళకి. కొంచెం ఈ పీరియడ్ బాగోలేదండి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. Stomach, throat related, back bones related చాలా ఇబ్బందులు కొంచెం వచ్చే సూచనలు ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేసుకుంటే మంచిది. ఈ కుంభరాశి వాళ్ళకి ఇది కొంచెం మంచి ఫలితాలు ఇచ్చే ప్లానెటరీ పొజిషన్ కాదు. జన్మరాశిలో రాహు, ద్వితీయ స్థానంలో శని వక్రి, ఆరో స్థానంలో గురువు రాబోతున్నారు. ఇవన్నీ కూడా కొంచెం నెగిటివిటీ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నవగ్రహాలకి కూడా ప్రతిరోజు 27 ప్రదక్షిణలు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓం నమ శివాయ, మహామృత్యుంజయ మంత్రాలాంటివి చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్. జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 మే 14వ తేదీ గురుగ్రహ రాశి మార్పు అనేది జరిగింది. అంటే వృషభం నుంచి మిథునానికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేశారు ఆ రోజు. ప్రస్తుతం కూడా మిథున రాశిలోనే సంచారం చేస్తున్నారు. అయితే 2025 అక్టోబర్ 18వ తేదీ ఆయన కర్కాటక రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. 2025 అక్టోబర్ 18వ తేదీ నుంచి 2025 నవంబర్ 11వ తేదీ అంటే దాదాపు 23 రోజుల పాటు కర్కాటక రాశిలో సవ్య మార్గంలో అంటే ఫార్వర్డ్ మోషన్లో ఆయన వెళ్తూ ఉంటాడు. అయితే 2025 నవంబర్ 11వ తేదీ ఆయన వక్రించి కర్కాటక రాశిలో సంచారం చేస్తూ 2025 డిసెంబర్ 5వ తేదీ ఆయన మళ్ళా మిథునానికి వెళ్ళిపోతున్నారు. అంటే ఈ 2025 అక్టోబర్ 18వ తేదీ కర్కాటక రాశికి మార్పు అనేది జరుగుతుంది కదా. ఈ మార్పు వలన ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో మనము ఒక్క ఒక్క వీడియోని మనము చూసుకుంటూ వెళ్దాం. దానికన్నా ముందు అందరూ కూడా చూడండి, గురుబలం అనగానే చాలామందికి గురుబలం వచ్చేసింది, గురు బాగున్నాడు, మన జీవితాలు బాగుంటాయి, లేదా జాబ్ వచ్చేస్తుంది, లేదా పెళ్ళిళ్ళు అయిపోతాయి, లేదా ఏదో బిజినెస్లో కోట్లు సంపాదిస్తాము, ఇలాంటివన్నీ మీకు చాలా అలాంటి థాట్స్ అనేది మీకు బాగా వస్తూ ఉంటాయి. ఎప్పుడు గురుబలం ఎక్కువ మనకి ఫలితాలు ఇస్తుందని చిన్నగా చెప్పబోతున్నాను. చూడండి, ఇప్పుడు ఒక రాశికి గురుబలం వచ్చింది. ఇది గోచారంలో గురువు ఒక ట్రాన్సిషన్ జరిగేటప్పుడు గురుబలం అని అంటాం. అయితే మీ వ్యక్తిగత జన్మ జాతకంలో ఏ దశాభుక్తి జరుగుతుంది అది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ ఒక వ్యక్తికి ఇప్పుడు గురుబలం వచ్చింది, దశాభుక్తి కూడా బాగా జరుగుతూ ఉంటే, మంచి దశ మంచి భుక్తిలు జరుగుతూ ఉంటే ఈ గురుబలం అనేది రెట్టింపు ఫలితాలని ఇస్తుంది. ఇంకా మంచి ఫలితాలు, శుభయోగము ఉద్యోగంలో కావచ్చు, ఒక మ్యారేజ్ లైఫ్లో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు, ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉండేవాళ్ళు కావచ్చు, వాళ్ళు ఏదైనా రంగంలో ఉండని వాళ్ళకి రెట్టింపు ఫలితాలని ఇస్తుంది అని అర్థం. అయితే ఎవరి వ్యక్తిగత జాతకంలో దశాభుక్తి బాగాలేదు, దశాభుక్తి చాలా ఇబ్బందిగా ఉంది, బాగలేదు అస్సలు, గురుబలం వచ్చింది, మరి ఇప్పుడు ఎలా, గురుబలం వచ్చింది కదా, అయితే మీ జన్మజాతకంలో దశాభుక్తి బాగాలేదు, మరి గురుబలం ఎలా మనకి సేవ్ చేస్తుంది, ఎలాంటి రియాక్షన్ ఇస్తుంది అంటే, ఎండాకాలంలో అంటే సమ్మర్ సీజన్లో వర్షం వచ్చినట్టు ఉంటుంది. మీకు అర్థమై ఉంటుంది. సమ్మర్లో వర్షం వస్తే ఎక్కువ యూజ్ అవ్వదు ఆ వాటర్. జస్ట్ ఆ క్షణంకి ఒక కూల్నెస్, ఒక చల్లగా మనకి మా క్లైమేట్ అంతా చల్లపడి కొంచెం బాగుంటుంది, ఆ వేడి తగ్గుతుంది. అలానే దశాభుక్తి బాగాలేనప్పుడు గురుబలం వచ్చినప్పుడు ఆ వ్యక్తికి చిన్న చిన్నగా ఎవరో సహాయం చేయడము, బాగా తెలివిగా ఆలోచించడము, కొంచెం ఇబ్బందుల నుంచి బయటపడడము, ఏదో మానసిక సంతృప్తిగా అవును కొంచెం పర్లేదు అన్నట్టుగా అనిపించడము, మంచి గౌరవం లభించడము, ఇలాంటివి చిన్న చిన్నగా మీకు అనిపిస్తూ ఉంటుంది. ఇంకేం జాబు వెళ్తుంది, నాకు జాబ్ వెళ్ళిపోతుంది, నన్ను జాబ్లోంచి తీసేస్తారన్న వాళ్ళకి కూడా ఈ గురుబలం కొంచెం సేవ్ చేస్తుంది. సో ఇది అండి, గురుబలం రాగానే మనకి అన్నీ అయిపోతాయి, శనిబలం వచ్చేసింది, గురుబలం వచ్చేసింది కాదండి. మీ దశాభుక్తి కనుక బాగాలేదు అంటే ఈ గురుబలం శనిబలము కేవలం సమ్మర్ సీజన్లో వర్షం వచ్చినట్టుగా ఉంటుంది. అది పూర్తిగా మనకి ఫలితాలు అనేది రావు. ఆ ఫలితాలు అనేది మన లైఫ్లో పూర్తిగా ఉండవు. అలాగే అష్టకొర్గ బిందువులు, ఇప్పుడు కర్కాటక రాశికి గురువు రాబోతున్నారు. అక్కడ అష్టకొర్గ బిందువులు ఎన్ని ఇచ్చారు, ఏ నక్షత్రంలో ఆయన వచ్చినప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది అప్పుడు మనకి తెలుస్తుంది. అష్టకొర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో మనం అక్కడ చూసుకుంటేనే అర్థమవుతుంది. లేదంటే మనకి అంతగా ఫలితాలు రావు అని అర్థం. సో ఇది అందరూ కూడా అర్థం చేసుకోవాలని ఆశిస్తూ, సో ఇలాంటిదండి. గురుబలం శనిబలం వచ్చేసింది, రాశి వాళ్ళకి రాజయోగం, ఈ రాశి వాళ్ళు కోట్లు సంపాదిస్తారు, గజకేసరి యోగము. అసలు గోచారంలో ఇలాంటివన్నీ ఉండదు. దశాభుక్తి మనకి ఇంపార్టెంట్. దశాభుక్తి బాగాలేదంటే గురుబలం జస్ట్ సేవ్ చేస్తుంది. పూర్తిగా మంచిగా పెద్దగా మనకి అంతా మంచి జరుగుతుంది లైఫ్లో, ఆ సంవత్సరం పాటు మొత్తం బాగుంటుంది అనడానికి అవకాశాలు ఉండవు. అలాగే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ ఎప్పుడు కూడా ఒకటి చెప్తాను వినండి, ఆస్ట్రాలజర్ దగ్గర వెళ్ళినప్పుడు ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు. First me date of birth, timings ఇవ్వాలి. వాళ్ళు చెప్పాలి మీరు ఇలాంటి ప్రాబ్లమ్స్లో ఉన్నారు, ఇలాంటి విషయాల్లో ఇబ్బందులు పడుతున్నారు, సో ఇలాంటి రోజులు ఇంకా ఇన్ని రోజులు ఇలాగే ఉంటుంది, ఇలా ఇన్ని రోజులు ఇలాగే ఉంటుందంటే దానికి ఇంకా వేరే ఉండదండి. కొన్ని కొన్ని ఆ దశాభుక్తికి అనుసారంగా కొన్ని పరిహారాలు మీరే చేస్తూ వెళ్ళాలి. సో ఇన్ని రోజులు ఉంటుంది, తర్వాత ఈ చిన్న చిన్న పరిహారాలు ఇవన్నీ వాళ్ళు చెప్పాలి. సో అప్పుడు దానికి ఒక అర్థం ఉంటుంది. సో ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఇక ఒక్కొక్క రాశి గురించి మనము చెప్పుకుంటూ వెళ్దాం.